Hi friends, welcome to Public News nine. ఆంధ్రప్రదేశ్లో ఏపీ, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని నిర్వచించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు. తను ఎన్నికల ప్రచారంలో సైతం అమరావతిని తిరిగి పూర్వవైభవం తీసుకొస్తాను అమరావతికని, అదేవిధంగా ఆగిపోయినటువంటి పోలవరాన్ని కూడా మళ్ళీ పరుగులు పెట్టిస్తానని చెప్పి ఆయన చేసిన వాగ్దానాలు రెండు చాలా ప్రధానమైనవి. ఆయన అధికారం చేపట్టిన వెంటనే మొట్టమొదట పర్యటించింది ప్రతి సోమవారం పోలవరం పోలవరం అని చెప్పి పోలవరం సందర్శించారు. పోలవరాన్ని చూసిన తర్వాత ప్రెస్ మీట్లో కేవలం డెబ్బై రెండు శాతం పనులు తన ప్రభుత్వ హయాంలో జరిగాయని చెప్పారు. కేవలం నాలుగు శాతం మాత్రం పనులు జరిగాయి. తీరనటువంటి నేరం చేశారు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అని తీవ్ర విమర్శలు కూడా చేశారు. పోలవరం పరిస్థితి చాలా దయనీయంగా ఉంది, సుమారు నాలుగేళ్లు పట్టే అవకాశం ఉంది పూర్తవడానికి అధికారులు ఇస్తున్న నివేదికలు అని చెప్పారు వ్యక్తిగతంగా పరిశీలించిన అనంతరం. ఇది ఒకవైపు. అమరావతి అమరావతిని సందర్శించారు. ఎక్కడైతే శంకుస్థాపన కోసం మట్టి వేసి పూజ చేశారో అక్కడ సందర్శించారు. మోకాళ్ళపై కూర్చొని వాటికి నమస్కరించారు. అన్ని క్వార్టర్స్ ఏవేవైతే ఆ మాస్టర్ ప్లాన్లు ఉన్న అన్ని ప్రాంతాలను, అన్ని అందరు క్వార్టర్స్ను అధికారులు ప్రజాప్రతినిధులకు తయారు చేస్తున్నటువంటి నిర్మిస్తున్నటువంటి క్వార్టర్స్ భవనాలను పరిశీలించారు. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదట అమరావతిలో క్లీనింగ్ చేపట్టారు. మొత్తం విద్యుత్ కాంతులతో మెరిసిపోయేటట్టు అమరావతి సీడ్ యాక్సెస్ క్యాపిటల్కి సంబంధించి మొత్తం ఏరియా అంతా బాగు చేశారు. అయితే ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ప్రధాన అంశాలు అమరావతి, పోలవరం, ఈ రెండు బాగున్నాయి. అయితే రెండింటిని అభివృద్ధి పథంలో నడిపించడానికి కావాల్సినటువంటి వనరులు ఎక్కడి నుంచి వస్తాయి? ఈ రెండింటిని అభివృద్ధి పథంలో నడిపించాలంటే వనరులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇటు పోలవరానికి వేల కోట్లలో నిధులు కావాలి, అదేవిధంగా అమరావతి నిర్మించడానికి కూడా వేల కోట్ల నిధులు కావాలి. ఈ రెండు దీనికి సంబంధించి పరిపూర్ణ సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తే మాత్రం ఇవి సాధ్యమవుతుంది. ఈరోజు జీఎస్టీ సమావేశం ఢిల్లీలో జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కూడా వెళ్ళి కేవలం అమరావతి కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు కావాలని చెప్పి ఒక రిక్వెస్ట్ కూడా పెట్టారు. అయితే కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకారం అందిస్తుందని అనే భావన రాష్ట్ర ప్రజలు నెలకొని ఉంది. కారణం ఏంటంటే గత రెండు దఫాల్లో కాకుండా ఈసారి ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రాంతీయ పార్టీల సహకారం మద్దతు అవసరమైంది కాబట్టి. మరీ ముఖ్యంగా పదహారు సీట్లు ఎన్డీఏ తర్వాత, అంటే ఎన్డీఏలో ప్రధాన భా భాగస్వామ్యమైనటువంటి bjp తర్వాత అత్యధికంగా సీట్లు ఉన్నటువంటి జాతీయ పార్టీ కాదు ప్రాంతీయ పార్టీ tdp పదహారు సీట్లు ఉన్నాయి. కాబట్టి ప్రధానమైనటువంటి మంత్రులు రాలేదు కేంద్ర ప్రభుత్వంలో, అదేవిధంగా స్పీకర్ వంటి ప్రధానమైనటువంటి వాటి జోలికి కూడా వెళ్ళలేదు. రాష్ట్రానికి ఆర్థిక సహాయం మాత్రమే కావాలని కోరుకున్నటువంటి పరిస్థితి నారా chandrababu నాయుడుది. ప్రస్తుతం ప్రజలందరూ పూర్తి భరోసాతో ఉన్నది కేవలం ఇటు అమరావతి నిర్మాణానికి కావచ్చు, ఇటు polavaram project నిర్మాణానికి కావచ్చు, కావాల్సిన నిధులు పరిపూర్ణంగా అందిస్తారని చెప్పి కేవలం ఆ రెండింటికి సంబంధించినటువంటి హామీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు మోడీ దగ్గర నుంచి తీసుకున్నారా? ఆ హామీతోనే ఇటు అమరావతి నిర్మాణాన్ని కావచ్చు, పోలవరం ప్రాజెక్ట్ని కానీ పరుగెత్తించబోతున్నారా? ఈరోజు అమరావతి ఆయన ఇచ్చిన హామీ మేరకు పరిపూర్ణంగా నాలుగేళ్లలో వచ్చే అంటే రెండు వేల ఇరవై తొమ్మిది లోపల పరిపూర్ణంగా పూర్తి కావాలన్నా, పోలవరం డెబ్బై రెండు నాలుగు డెబ్బై ఆరు శాతం పనులు పూర్తి చేసుకుని మిగతా ఇరవై నాలుగు శాతం పనులు పూర్తయి polavaram project కూడా పరుగులు పెట్టాలన్నా పరిపూర్ణంగా కేంద్ర ప్రభుత్వం నుంచి అందించేటువంటి, కేంద్ర ప్రభుత్వం ఉదారంగా ఆంధ్రప్రదేశ్ పట్ల వ్యవహరించే పరిస్థితిపై ఆధారపడి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. అయితే ఇవి ఒక రకంగా chandrababu నాయుడు రాజకీయంగా చివరి ఎన్నికలు అని కొంతమంది చెప్తున్న నేపథ్యంలో వయసు మీద పడుతున్న సందర్భంగా ఖచ్చితంగా ఈ రెండు పూర్తి చేయడానికి ఆయన కంకులు కంకణబద్దులై ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలా చెప్పడం ఏమాత్రం అతిశయోక్తి కూడా కాదు. ఎందుకంటే ఆ రెండు ఆయన ప్రధాన అంశాలు కాబట్టి రెండింటి మీద ముఖ్యంగా దృష్టి పెట్టారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రెండింటి నిర్మాణానికి పరిపూర్ణం చేయడానికి నిధులు ఇస్తుందనేటువంటి పరిపూర్ణ విశ్వాసంతో అటు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, ప్రజలు కూడా ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని ఏ మేరకు అందిస్తుందో వేచి చూడాలి మరి. Thank you.